నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది. కడప జిల్లా చెన్నూరు మండలం చెన్నూరు గ్రామంలో ఈరోజు ఆషాఢ మాసంలో జరుగుతున్న అమ్మవారు జాతర, అమ్మవారు అలంకరణ, అమ్మవారు పూజ, ప్రతి ఒక్కటి అన్నదాన కార్యక్రమము ఈరోజు జరుగుతుంది. ఒకసారి చూడండి. Okay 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 camera okay.
ready. Chowdeshwari దేవస్థానము స్థాపించిన గురువు, మా గురువు. ఈరోజు ఈ దేవలము ఇంత పగడ్బందీగా ఈ మాదిరి మన భక్తులందరూ చేస్తున్నారంటే గోమేధికం చంద్రమౌళి స్వామివారి ఆశీస్సుల వలన, ఆయన చేసిన కృషి వలన ఈరోజు ఈ దేవస్థానము ఇంత జగజ్జీవంగా నడుస్తుంది. దీనికి భక్తులు తండోపతండాలుగా వస్తున్నారు. అమ్మవారిని 108 ప్రదక్షిణలు చేస్తే, మౌనంగా మౌన ప్రదక్షిణ చేస్తే ఎవరికైనా కూడా అమ్మవారు వారు కోరుకున్నటువంటి కోరికలు తీర్చే కల్పతల్లి. కాబట్టి ఇది చెన్నూరు చౌడేశ్వరి, శ్రీ రామలింగ చౌడేశ్వరి దేవిని నమ్మిన వారు ఎవరు కూడా చెడిపోలేదు. ప్రతి ఒక్కరూ ఆమెను కొలిచిన వారు ప్రతి ఒక్కరూ బాగుపడినారు. ఉదాహరణకు ఎన్నో కుటుంబాలు కూడా ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆమెను ఈరోజు ఇంత భక్తి శ్రద్ధలతో కొలుస్తున్నారంటే ఆమెలో ఉండే మహిమలు, ఆమెలో ఉండే ప్రతిజ్ఞ, ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. కాబట్టి రంగరంగ వైభవంగా జరుగుతుంది. గోమేధిక చంద్రమౌళి స్వామివారు నిర్మించిన ఈ దేవస్థానము ఇప్పుడు 96 సంవత్సరాలు అయినది. ఇంకా 4 సంవత్సరాలు పూర్తి చేసుకుంటే 100 సంవత్సరాలు అయిపోతుంది. కాబట్టి భక్తులందరూ ఎక్కువ సంఖ్యలో పాల్గొని ఇంకా దేవస్థానాన్ని 24వ తేదీ అమ్మవారి పుట్టినరోజు, 24 గురువారం రోజు అమ్మవారి పుట్టినరోజు, ఆ రోజు 5000 మందికి అన్నదానం ప్రసాదం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ భక్తి శ్రద్ధలతో ఆమెను కొలిచినచో ప్రతి ఒక్కరి కోరిక నెరవేరుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ శ్రీ రామలింగ చౌడేశ్వరిని భక్తి శ్రద్ధలతో కొలిచి రేపు 24వ తేదీ మధ్యాహ్నం 12 గంటలకు జరగబోయే అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఆమె తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఆమె కృపకు కటాక్షములు, ఆమె కృపా కటాక్షములు పొందవలసిందిగా కోరుతున్నాం. నా పేరు పల్లి శ్రీరామమూర్తి, నేను దేవస్థానం అధ్యక్షుని.
దేవస్థాన అధ్యక్షుడు అని చెప్తున్నారు.
ఇంకా
ఓకే.
ఈరోజు ఆషాఢ మాసం సందర్భంగా అమ్మవారికి క్షీరాసార శ్రీ వెంకటేశ్వర స్వామి గురించి శ్రీ రామలింగ చౌడేశ్వర దేవికి గౌరవం విజయ్ కుమార్.
సందర్భంగా ఆషాఢ మాసం సందర్భంగా ప్రతి సంవత్సరము అమ్మవారికి చీరాసార పెట్టే ఆనవాయితీగా ఉండాలి. అందువలన ఈరోజు అమ్మవారికి చీరాసార సమర్పించడానికి గ్రామ ప్రజలందరూ నిర్ణయించుకొని ఈరోజు అమ్మవారికి చీరాసార సమర్పించుకోవాలని అందరూ అనుకొని ఈ కార్యక్రమం అందరూ దిగ్విజయంగా నిర్వహించారు. తర్వాత అమ్మవారికి ఆషాఢ మాసం అమావాస్య రోజు అమ్మవారికి పుట్టినరోజు ఉంటుంది. ఆ రోజు కూడా చాలా బ్రహ్మాండంగా రంగరంగ వైభవంగా ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి. ఆ రోజు కూడా అందరికీ 4000 నుంచి 5000 మంది వరకు మధ్యాహ్న భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. భోజనాలు అంటే మామూలు భోజనాలు కాదు, మన పెళ్లి విందులో ఎట్లుంటాయో అలాగే భోజనాలు ఉంటాయి. అలా అందరికీ ఇచ్చి అందరూ వస్తారు, చాలామంది వస్తారు. ఈ అమ్మవారి కృప వలన అందరూ ఈ ఊర్లో ప్రజలు అందరూ బాగున్నారు. ఈ అమ్మవారిని నమ్ముకున్న వాళ్ళు ఎవరు చెడిపోలేదు. చాలా బ్రహ్మాండంగా అందరికీ జరుగుతుంది. ఒకసారి అమ్మవారిని నమ్మి చూడండి, మీరు కూడా బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇక్కడ స్త్రీలు కూడా రోజు ప్రతి శుక్రవారం వచ్చేసి మౌనంగా 108 చుట్లు ఇక్కడ రౌండ్ తిరుగుతుంటారు. వాళ్ళ కోరికలు తీరుతాయి కాబట్టి మళ్ళీ మళ్ళీ వస్తున్నారంటే ఒకరికి జరిగే మంచి జరుగుతాయనే ఉద్దేశంతోనే రెండో వాళ్ళు వస్తారు. కాబట్టి ఒకరికి జరగలేదు అన్నప్పుడు ఇంకొకరు రారు కదా. అది ప్రజలు కూడా మనం చెప్పాల్సిన అవసరం లేదు, ప్రజలే ఒకరికొకరు చెప్పుకొని ఈ విధంగా ప్రోత్సాహం జరుగుతూ ఉంది. ఈ అమ్మవారి పుటాక కృప బ్రహ్మాండంగా అందరికీ చెన్నూరు ప్రజలకు అందరికీ ఉంది. ఇక్కడ చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. తర్వాత మళ్ళీ వచ్చే దసరా విజయదశమిలో కూడా నవరాత్రులు కూడా చాలా బ్రహ్మాండంగా చేస్తారు. నవరాత్రులు 9 రోజులు 10 రోజులు కలిసి ప్రతిరోజు ఒక అలంకారము, లాస్ట్ రోజు గ్రామోత్సవము, గ్రామోత్సవంలో రంగరంగ వైభవంగా మిగతా అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. ఇవన్నీ చూడాలంటే ఇక్కడ చెన్నూరు మండలంలో, కడప జిల్లాలో చెన్నూరు మండలంలో జరిగినట్లు ఇక్కడ రామలింగ చౌడేశ్వరి దేవస్థానం యొక్క పండుగ ఎక్కడా జరగదని మేము అనుకుంటున్నాము. ప్రజలు కూడా మేము అనుకునేది కాదు, ప్రజలు చెప్తున్నారు. ఆ దసరా రోజు కూడా, దసరాలో కూడా 10 రోజులు బ్రహ్మాండంగా జరుగుతుంది. మంచి కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, అమ్మవారి గ్రామోత్సవము, జ్యోతి ఉత్సవాలు కూడా జరుగుతాయి. ఇవన్నీ బాగా జరుగుతాయి. నా పేరు వీరకుమారు, మచ్చా వీరకుమారు, దేవస్థానం కోశాధికారి.